సంస్కృతంలో శ్వాసల్ని హంసలు అంటారు. హంసలు అంటే శ్వాసలు అని. మాట్లాడాలి అనుకోండి అంటే మనం ఏ మంత్రమైనా ఉచ్చరించాలిగా, మనసులో అనుకోవటం కాదుగా, బయటికి ఉచ్చరిస్తూ వినాలి అని చెప్పారు. ఉద్గీత విద్య అన్నారు దాన్ని. అంటే చక్కగా గొంతెత్తి దాన్ని అంటూ వింటూ ఉండడం ద్వారా ఏం జరుగుతుందంటే మనం దాని యందు లయమవుతాం, మనం ఉండం. అంటే మనం అంటే విడిగా నేను వేరే అనే భావన పోయి అక్కడ స్వామే మిగులుతాడు, ఆ ఓంకారం పరమాత్మే మిగులుతాడు. ఏ మంత్రం చేయాలన్నా కూడా పెట్టుబడి ఏమిటి? ఈ శ్వాసని ఉపయోగించి హం అలా బయటకు వదులుతూ ఉంటాం. ఈ సోహం సోహం హంస అన్నారు కదా, ఆ హంస అనేటువంటి వాహనం మీద వాక్కు బయటికి వస్తూ ఉందిట. హంస వాహనం మీద వచ్చేది ఎవరండి? సరస్వతీదేవి. అందువల్ల వాగ్దేవి. కాబట్టి సరస్వతే వాక్కుగా బయటికి వస్తూ ఉంది పరమాత్మ స్వరూపము. ఎప్పటికప్పుడు కొత్తగా నిత్యనూతనంగా క్రియేట్ అవుతూ ఉన్నాయి. అంటే క్రియేటర్ ఇద్దరూ కలిసి వస్తున్నారట. ఎవరెవరు? అటు సరస్వతీదేవి బ్రహ్మదేవుడు కలిసి. కాబట్టి ఈ వాక్యే వాళ్ళిద్దరూ అని చెబుతూ ఉంది, ఉపనిషత్తులు చెబుతూ ఉన్నాయట.